టాలీవుడ్లో అనేక మంది హీరోయిన్లు వరుస సినిమాలు చేసి స్టార్లుగా మారారు. కొందరు మాత్రం కెరీర్ను సక్రమంగా కొనసాగించలేకపోతున్నారు. అలాంటి హీరోయిన్లలో నందిత రాజ్ ఒకరు. ఫిల్మ్ ఇండస్ట్రీలో అవకాశం కోసం ఎంతో మంది ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారు. అందరికి ఆ అదృష్టం దక్కదు. కాని వచ్చిన అవకాశాన్ని ఉపమోగించుకుని, నిలబెట్టుకుని స్టార్స్గా మారినవారెందరో. కాని కొంత మంది మాత్రం లక్కీ ఛాన్స్ను యూస్ చేసుకోలేక మధ్యలోనే డ్రాప్ అయిపోతుంటారు. హీరోయిన్ల విషయంలో కూడా ఇదే జరుగుతోంది. కెరీర్ బిగినింగ్లో వరుస సినిమాలు చేసిన ఓ హీరోయిన్ ప్రస్తుతం కనిపించకుండా పోయింది. ఇంతకీ ఎవరా బ్యూటీ? ఒక్క హిట్ సినిమా కోసం ఎదురు చూస్తూ ఉండే హీరోలు, హీరోయిన్ల సంఖ్య ఇండస్ట్రీలో చాలా ఎక్కువ. అలాంటి వారిలో సుధీర్ బాబు ఒకరు. హిట్లు ఫ్లాప్లు అని చూడకుండా మంచి మంచి కాన్సెప్ట్లతో వరుస సినిమాలు చేస్తూ ఇండస్ట్రీలో తనకంటూ స్థానం ఏర్పరచుకునే ప్రయత్నంలో ఉన్నాడు సుధీర్. ఎన్ని ప్రయత్నాలు చేసినా సాలిడ్ హిట్ మాత్రం అందుకోలేకపోతున్నాడు సుధీర్ బాబు. ఆయన నటించిన బ్లాక్ బస్టర్ హిట్ అంటే అది ప్రేమ కథా చిత్రం మూవీ ఒక్కటే అని చెప్పాలి. ఈ సినిమాతో సుధీర్ బాబు మాత్రమే కాదు హీరోయిన్గా నందిత రాజ్ కూడా స్టార్ అయింది. అయితే సుధీర్ బాబు నటించిన సినిమాల్లో ప్రేమకథ చిత్రం మాత్రమే టక్కున గుర్తొచ్చే సూపర్ హిట్ మూవీగా నిలిచింది. మారుతి దర్శకత్వంలో వచ్చిన ఈ హారర్ కామెడీ చిత్రం రెండువేల పదమూడులో విడుదలై మంచి విజయం సాధించింది. ఈ సినిమాలో హీరోయిన్గా నందిత రాజ్ నటించింది. కామెడీ ఆర్టిస్టుగా సప్తగిరి చేసిన పాత్ర సినిమాకు హైలైట్ అయింది. హీరోయిన్ నందిత తన అందం, అభినయంతో యూత్ను ఎంతగానో ఆకట్టుకుంది. ఈ సినిమాతో ఆమె తక్కువ సమయంలోనే ఎంతో మంది అభిమానులను సంపాదించుకుంది. నందిత రాజ్ తొలిసారి హీరోయిన్గా నటించిన చిత్రం తేజ దర్శకత్వంలో వచ్చిన నీకు నాకు డాష్ డాష్. అయితే ఆమెకు నిజమైన గుర్తింపు మాత్రం ప్రేమకథ చిత్రంతోనే వచ్చింది. ఆ తరవాత కృష్ణమ్మ కలిపింది నిన్ను నన్ను అనే చిత్రంలో మళ్లీ సుధీర్ బాబుతో కలిసి నటించింది. కానీ ఆ సినిమా పెద్దగా ఆకట్టుకోలేకపోయింది. ఫలితంగా ఆమెకు కొత్త అవకాశాలు తక్కువయ్యాయి. ఆ తర్వాత కొంతకాలం గ్యాప్ తీసుకున్న నందిత, ఎన్టీఆర్ నటించిన జై లవకుశ సినిమాలో ఓ చిన్న పాత్రలో కనిపించింది. అయితే, ఆ తర్వాత ఈ హీరోయిన్ పెద్దగా కనిపించకుండా పోయింది. ప్రస్తుతం నందిత రాజ్ గురించి, ఈమె ఇప్పుడు ఎక్కడ ఉంది అని గూగుల్లో సెర్చ్ చేసే వారి సంఖ్య పెరుగుతోంది.
ఇక నందిత సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండకపోవడంతో ఆమె తాజా ఫోటోలు కూడా అంతగా కనిపించటం లేదు. అయితే రీసెంట్గా ఆమె కొన్ని పాత ఫోటోలు నెట్టింట చక్కర్లు కొడుతున్నాయి. తన కెరీర్ మొదట్లో మంచి స్పీడ్ అందుకున్నప్పటికీ, ఆశించిన స్థాయిలో అవకాశాలు రాకపోవడంతో నందిత ఇప్పుడు తెర వెనుకకి వెళ్లిపోయినట్టే కనిపిస్తోంది. ప్రస్తుతం నందిత రాజ్ ఎలాంటి ప్రాజెక్టుల్లో ఉన్నది స్పష్టత లేదు. అభిమానులు మాత్రం ఆమె మళ్లీ తెరపై కనిపించాలని ఆశిస్తున్నారు. నందిత రాజ్ ప్రస్తుతం సినిమాల్లో కనిపించకపోవడంతో ఆమె అభిమానులు ఆమె గురించి ఆరా తీస్తున్నారు. ఆమె భవిష్యత్తులో ఏం చేస్తుందో చూడాలి.